హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. అసలు చిన్న చిన్న కవర్లలో మనం కంపోస్టు ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఒక వీడియో చేసి చూపిస్తానండి. అంటే నా దగ్గర కాస్త కిచెన్ వేస్ట్ అయితే ఉన్నది. అవి అంటే మనము వేరే పెద్ద పెద్ద కంటైనర్లు ఏమి లేనప్పుడు కంపోస్ట్ తయారు చేసుకోవటానికి మన దగ్గర ఉన్న చిన్న చిన్న కవర్లలో కూడా మనం కంపోస్ట్ ఈజీగా తయారు చేసుకుని వాటిని ఎలా భద్రపరచుకోవాలి అనే దాని గురించి నేను వీడియో చేస్తున్నానండి. అయితే చాలామంది మరి కిచెన్ వేస్ట్ కంపోస్ట్తోనే మొక్కలు పెంచేస్తున్నారా అని అడుగుతున్నారు. దాని గురించి ఇలా కూడా చేసుకోవచ్చా అనేలాగా నేను వీడియో చేస్తున్నానండి. చిన్న చిన్న కవర్లలో అంటే మనకి నర్సరీ కవర్లు ఉంటాయి కదా, మనం ఏమన్నా ఒక గులాబీ అంటు కానీ అలాగే చామంతి అంట్లు ఇప్పుడు ఏదైనా ఫ్రూట్స్ అవి తెచ్చుకుంటాం కదా, అవి ఆ కవర్లు జాగ్రత్తగా తీసుకుని ఈ మందారాలు చూడండి ఇప్పుడు ఇప్పుడు విడుచుకుంటున్నాయి. ఇది ఎర్లీ మార్నింగ్ అయితే తీస్తున్నానండి వీడియో. అయితే నేను కొన్ని వీడియోస్ అయితే పెట్టట్లేదండి, పని అయితే చేస్తున్నారు ఇంటి దగ్గర అనేసి నేను కాస్త వీడియోస్ పోస్ట్ చేయటం కూడా తీ కుదరట్లేదు, అలాగే తీయట్లేదు కూడానండి. మామూలుగానే నేను కాయగూరలు ఏమైనా ఉంటే హార్వెస్ట్ చేసేసుకుని వంట అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఓకేనండి. అయితే ఇప్పుడు కవర్లు ఉంటాయి కదా, నర్సరీ కవర్లు, ఆ కవర్లు మనం జాగ్రత్తగా తీసుకుంటే ఒక ఏదైనా అంటు తెచ్చుకున్నప్పుడు అంటే కట్ చేస్తే కానీ అది రాదు కదా. నేను అలాగే కట్ చేసి రెండు కవర్లు కుట్టేసానండి. కుట్టేస్తే అది మనం కంపోస్ట్ తయారు చేసుకోవడానికి ఉంటుంది కదా అన్నట్టు ఆ ఆలోచనతో నేను మంచిగా కుట్టి రెడీ పెట్టుకున్నాను. ఆ కవర్లు ఇప్పుడు మీకు చూపిస్తాను, రెండే రెండు కవర్లు. ఆ కవర్లలో మరి కంపోస్ట్ ఎలా తయారు చేసుకుని వాటిని ఎక్కడ పెట్టుకోవాలి అంటే స్మెల్ వస్తున్నాయి, లేకపోతే ఇలా టెర్రస్ పైన పెట్టుకుంటే అక్కడ అలాగా డ్యామేజ్ అవుతుంది, లేకపోతే పురుగులు వస్తున్నాయి అంటున్నారు కదా, దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్తున్నానండి. ఈ వంకాయ అయితే చూసారా ఎంత బాగుందో కదండి, చాలా పెద్ద వంకాయ. ఇది విత్తనాలు కొంచెం బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతేని. అలాగే ఒక చట్నీ చూసారా, ఇదిగోండి ఇది ఒక పిండి, ఇక్కడ ఒక రెండు, అవిగోండి చాలా బాగుంది ఇది ఈ వంకాయ అయితేని. అయితే ఇప్పుడు కవర్లలో మనం కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియో అండి. నేను ఒక్కసారి ఇలాగా టెర్రస్ అంతా ఈరోజు బాబు స్కూల్కి వెళ్ళిన వెంటనే నేను టెర్రస్ పైకి అయితే వచ్చేసానండి. అంటే ఇదంతా నీట్గా క్లీన్ చేసేసాను, తుడిచేసాను. మార్నింగ్ ఎప్పుడు తుడిచేస్తానండి నేను. తుడిచేసిన తర్వాత అప్పుడు నేను వీడియో తీయటానికి రెడీ అవుతున్నాను అనమాట. సెవెన్ అవుతుంది టైం అయితేనే. అయితే మళ్ళీ తొందరగా పని పని వాళ్ళు వస్తారు కదా, అంటే మా ఇంటి పని అయితే ఇంకా పూర్తవలేదని ఎప్పుడు వీడియోస్లో చెప్తాను కదండి. అలా కొంచెం కొంచెం ఉన్నప్పుడు అలా చేసుకుంటాము. ఇది చూసారా మనకి స్టార్ ఫ్రూట్ అయితే ముగ్గుతున్నది అనమాట. ఇవ్వండి ఇంకా ఇవైతే ఉన్నాయి. అందుకనేసి ఇంటి ముందు కాస్త సిమెంట్ అయితే చేస్తున్నామండి.
దాని గురించి తొందరగా నేను ఇప్పుడు వీడియో తీసేసుకుంటున్నాను. అబ్బా, మల్బరీస్ అయితే చాలా పండిపోయినాయి, ముగ్గిపోయినాయి. మా బాబు అయితే చూడలేదండి, ఇవైతే చాలా ఇష్టంగా తింటాడనమాట. చాలా బాగున్నాయి ఇవి. నాకైతే ఇవి పోసేస్తానండి, ఇవి కోసేసి ఉంచుతాను. పిల్లలు అయితే చాలా బాగా తింటున్నారండి ఇవి. ఖచ్చితంగా మీరు కూడా ఒక మల్బరీ చెట్టు పెట్టుకోండి. కొమ్మ ద్వారా కూడా అది మనం ఈజీగా పెంచుకోవచ్చు. అంజూరస్ అయితే ఈసారి చాలా గుత్తులు గుత్తులే కాసాయండి, చాలా బాగుంది. అయితే మన డ్రాగన్ ప్లాంట్ అయితే మరి నేను తెచ్చుకుని ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు. మరి ఇది ఎప్పుడు కాస్తుందో చూద్దాం, మనం ఎదురు చూద్దామండి. ఇది కాస్తేనే నాకు చాలా హ్యాపీ. మొత్తానికి మొక్క అయితే మాత్రం చాలా బాగా ఎదిగిందనమాట. ఓకేనండి, ఇదైతే మనకి మెయిన్ స్లాబ్ ముందున్న మొక్కలు కదా. ఇప్పుడు ఒక్క రౌండ్ అలా వెళ్ళిపోయి మొత్తం తిరిగేసి నేను వీడియోకి అయితే వచ్చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఒక బీరకాయ ఉన్నది. అలాగే హార్వెస్ట్ ఉన్నదండి. హార్వెస్ట్ చేయటం కూడా కుదరట్లేదు నాకు. మామూలుగా అయితే నేను కోసేసి నేను కర్రీస్ వండేస్తున్నాను. బీన్స్ చూసారా, మొట్టమొదటిసారిగా బీన్స్ అయితే పండించేసాం కూడా మన టెర్రస్ పైన. ఇది హార్వెస్ట్ చేస్తానండి, ఎలాగోలా ఖాళీ చేసుకుని వీడియో చేస్తాను. ఇవి కర్రీకి అయితే రెడీ అయిపోయినాయి. అలాగే అక్కడక్కడ చిక్కుళ్ళు కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇందాక చూపించాను కదా వంకాయ, అది ఇది ఒకటే అనమాట. ఇది ఇంకా ఎదగలేదు. ఈ చెట్లు ఇప్పుడు కాస్తున్నాయి అంటే లేటుగా కాస్తున్నాయి అనమాట. ఇదిగోండి, ఇక్కడ ఒక తిండి అయితే ఉన్నది మంచిగా. ఇంక ఇదంతా మీరు ఎప్పుడు చూసేదే కదా. అయితే ఇప్పుడు మనకు చాలా పని ఉందండి. ఇది ఈ టమాటా తోట ఇదంతా తీసేస్తే కనుక ఇవి ఈ లైన్ లైన్ గ్రో బ్యాగ్స్ ఖాళీ అయిపోతాయి. మరలా మనం మట్టి తయారు చేసుకోవాలి, మొక్కలు వేసుకోవాలి, చాలా పని ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ కూడా బీన్స్ చెట్టు చూసారా, ఇవి చాలా మంచిగా అయితే వచ్చినాయి అనమాట. మళ్ళీ పొన్నగంటి కూర కూడా చాలా నీట్గా ఇది చూసారా, ఒక కర్రీ అయిపోతుంది. హార్వెస్ట్ కూడా రెడీగా ఉన్నదనమాట. చిక్కుడు పూత అయితే సూపర్ అండి, అది చిక్కుళ్ళు అలా ఉన్నాయి. అయితే మన చామదుంపలు ఇంకా నేను హార్వెస్ట్ చేయలేదండి. ఇంకాను ఈ రెండు గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నాను కదా, ఇంకా ఉంచుదాము, అప్పుడు తర్వాత చేసుకుందాం. అయితే మళ్ళీ మనకి కొత్త పొదలు పెట్టుకున్నాం కదా, పాత పొదలు బీర పొదలు కొన్ని తీసేస్తాను అన్నాను కదా, ఇదిగోండి కొత్త పొదలకు దిగుతున్నాయి అనమాట. ఇవి బీరకాయలు అయితే మాత్రం మనకి మూడు వందల అరవై ఐదు రోజులు మనకు ఉంటాయి కదండి. ఈ బీరపద అంటే ఏ ఏ సీజన్లో ఆ పొదలే ఉంటాయి కదా. ఇదిగోండి, ఇక్కడ ఒక ఇది ఒక పాదుకి ఇదైతే చూసారు ఎల్లో కలర్ అయితే వచ్చేసింది. ఇది ఇంక రాదు. ఈ బుట్టలు మరల ఇక్కడ తీసి తెచ్చేసానండి. ఈ రెండే ఉన్నాయి ప్రజెంట్ మనకు పాదులు. అయితే ఇందులో కూడా మరల బీన్స్ చెట్టు ఉన్నది చిన్నగా.
మరలా ఇంకా ఈ రెండు పాదులకి నాకు కర్రీకి సరిపోతాయి. మరలా పాదులు అయితే పెట్టేసుకున్నానండి. అలా అలా నేను ప్లాన్ ప్రకారం ఇంకోండి ఇక్కడ వస్తున్నాయి చూసారా పేరు పాదులు, అలాగనమాట. ఓకేనండి, నేను వీడియో చేయకుండా ఇదంతా మీకు బోరింగ్గా ఉండొచ్చు. అసలు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఓకేనా. ఇవిగోండి, ఇవేనండి కవర్లు అన్నాను కదా నర్సరీలో మనకి. ఇవి కూడా ఆన్లైన్లో ఉంటున్నాయి అన్నమాట కవర్లు. ఇవి కూడా మనం ఆర్డర్ పెట్టుకుని మనం ఇలా చిన్న చిన్న మొక్కలు వేసుకోవచ్చు. అలాగే మరి కంపోస్టులకి కానీ ఒక పూల మొక్కలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి కూడా నేల గోరింటాకు మొక్కలు ఆ టైప్ మొక్కలు అయితే ఇవి మంచిగా వేసుకోవచ్చండి కవర్లో. నా దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ అయితే ఇదేనండి. ఈ కిచెన్ వేస్ట్ అయితే కలెక్ట్ చేసుకున్నాను, నాకు పక్క వాళ్ళు ఇస్తారన్న అంటాను చెప్తాను కదా. ఇదైతే ఇదైతే మాకు దొరికే ఇసుక అనమాట. నేను ఇప్పుడు వీటిని ఉపయోగించి నేను ఎలాగా ఇవి నింపుకుని ఎలాగా ఎక్కడ పెట్టుకుంటాను అనేది వీడియో అనమాట. అయితే కవర్లు నిలబడటం కోసం నేను ఇలాగా ఫస్ట్ ఇలా పెట్టేశానండి. కాస్త ఇసుకేసి పెట్టాను చూసారా. మరి నేను వీడియో తీసుకుంటున్నాను కదా, ఇది నిలబడదు కదా, అందుకనేసి ఇంత మార్నింగే వీడియో తీయమంటే ఎవరో తీయరు కదండి. ఇదిగోండి ఇలా వేసుకుని ఇదైతే చాలా మగ్గిందనమాట. నాకు పక్కా మీ ఎప్పటికప్పుడు కవర్లలో వేసి అలాగా వస్తారా అని వీటిని చాలా భద్రంగా దాచుకుంటానండి. మరి నిజంగా కిచెన్ వేస్ట్తో మొక్కలు చాలా బలంగా వస్తాయి. నేను ఇంతకు ముందు అయితే మరి ఇప్పుడైతే ఇలా పశువుల ఎరువు తీసుకుంటున్నాను, కానీ అప్పుడు పశువుల ఎరువు లేకుండా నేను మొక్కలను అయితే పెంచుకునేదానండి. ఇలాగే ఇలా చేసుకుని పెంచుకునేదాన్ని. ఎందుకంటే ఇలాగ వేసేసుకోవటం. మన దగ్గర ఏవి చిన్న చిన్న కంటైనర్లు ఉన్నా కూడా ఇలా వేసేసుకుని మనం ఒక దిక్కున పెట్టేసుకుంటే చక్కగా కంపోస్ట్ అయిపోతాయి. తర్వాత ఇది తీసుకుని మనము మొక్కలు మామూలు మట్టిలో కలుపుకుంటే కాస్త మట్టి కలిసి వస్తుంది. లేకపోతే ఇది చాలా బలం ఎక్కువ అండి. ఇలాగా ఇత్తునే ఇలా మొక్క పెట్టుకుంటే చాలా బలంగా వస్తుంది. నేను ఇంతకు ముందు ఎలా చేసేదాన్ని తెలియక అయితే చాలా బలం ఎక్కువైపోయేదాన్ని మొక్కలకి. బలం ఎక్కువైపోయినా కూడా మొక్కలు అది ఆకు వేరేగా వచ్చేస్తుంది అనమాట, తెలుస్తుంది మనకు అలాగా. అందుకని నేను అలా చెప్తున్నాను. ఇదిగోండి ఇలా మొత్తం అంతా వేసేసుకుని ఈ చిన్న చిన్న కవర్లైనా అని ఈజీగా తీసుకోవద్దు. చూడండి, ఇవ్వండి ఇలా వేసాను కదా. పైన మరలా కాస్త ఇసుక. ఇలా మనం చక్కటి ఆలోచనలతో ఈజీగా మనం ఏదైనా చేసుకోవచ్చండి కంపోస్ట్. అలాగే మరి ఆకులు కంపోస్ట్ కూడా నేను చేసుకుంటాను. అది ఎలా చేసుకుంటానని చూపిస్తాను.
ఇదిగోండి, ఇలా వేసేసుకోవటం. పై దాకా వేసేసుకుని పైన ఇలా ఇసుక కప్పేసుకుంటే స్మెల్ రాదు, అలాగే పురుగులు కూడా పట్టవు అనమాట. నాకు కరెక్ట్గా రెండు కవర్లకి సరిపోతుంది ఈ కిచెన్ వేస్ట్ అయితేనే. మనకి టెర్రస్ ఉన్న వాళ్ళు ఇలా కిచెన్ వేస్ట్ అయితే అస్సలు పడేయటానికి లేదండి, దాచుకోవాలి. ఇలా దాచుకున్నాం కూడా మనకి ఒకటి రెండు మొక్కలు ఉన్న వాళ్ళు కూడా ఇలా దాచుకుని మరి భద్రత దాచుకుని మనకు మొక్కలు వేసుకుంటే చాలా బలం అన్నమాట ఇది. మనం వీటి ద్వారానే మొక్కలు పెంచేయచ్చండి. చూడండి, చూసారా, ఇలా వేసాను కదా, ఈ పైన స్మెల్ రాకోకుండా ఇదిగోండి పురుగులు కూడా పట్టకుండా ఇది ఇంకా కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు నేను మరొక వీడియోలో నేను చూపిస్తాను ఇది ఎలాగ అయింది ఏంటనేది. అప్పుడు కింద వేసేస్తే మనకు తెలుస్తుంది కదా ఎంత మంచిగా అయింది అనేది. ఇదిగోండి చూసారా, ఆ రకంగా మనం మంచిగా మరి కంపోస్ట్లో ఆ చిన్న చిన్న కవర్లో కూడా ఈజీగా కంపోస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇవి ఎక్కడ పెడతాననేది చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోనండి, ఈ కవర్లు రెండు తీసుకొచ్చి నేను మనకు జామ అంటుంది కదా ఈ డ్రమ్ములో, ఈ డ్రమ్ముల్లో ఇలా పెడితే మనకి ఇలా నిలబడతాయి సపోర్టు. మనకి ఇంకొక బెనిఫిట్ కూడా ఏంటంటే ఇందులోంచి మరి ఒక లిక్విడ్ లాగా అవుతుంది కదా, ఆ లిక్విడ్ కూడా ఈ మొక్కకి వెళ్తుందండి. ఆ రకంగా కూడా దీనికి మంచి పోషకాలు అందుతాయి. ఇలా మనము పెద్ద పెద్ద డ్రమ్ముల్లో ఇలా చిన్న చిన్న కవర్లో అలా పెట్టేసుకుని వేసుకుంటే రెండు రకాలుగా కూడా మనకు కంపోస్ట్ తయారవుతుంది. దీంట్లోంచి వచ్చే వాటర్ వేస్తాం కదా, కాస్త ఇలా ఇలా చల్లుతాం కదా వాటర్, ఆ వాటర్ కూడా ఈ మొక్కకి వెళ్తుంది అనమాట. ఈ రకంగా మనం చిన్న చిన్న కవర్లో కంపోస్ట్ ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అలాగా ఆకుల కంపోస్ట్ ఎలా తయారు చేస్తాను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోనండి ఆకుల కంపోస్ట్ నేను ఈ ఒక డ్రమ్ము తీసుకుంటాను. ఈ డ్రమ్ములో నేను గార్డెన్ తుడిచేసిన ఆకులన్నీ, అలాగే మనం పా పాదులు తీసేస్తాం కదా, ఆ పాదులన్నీ ఇందులో వేసేస్తానండి. అలాగే నేను మనకి ఇంటి ముందు వాకలు అవి తుడుచుకుంటాం కదా, మాకు వేపాకులు పడతాయి ఎక్కువ, ఆ వేపాకులు కూడా ఇందులో వేసేసి కాస్త నేను బింకడు నీళ్లు పుల్లట మజ్జిగ చిలకరిస్తాను అనమాట. అలాగే చిలకరించడం వల్ల ఇది తొందరగా కంపోస్ట్ అవుతుంది కదా, మీకు అందరికీ తెలిసిందే ఇది. ఇలా ఆకులు కూడా మీరు పాడేసుకోకుండా చిన్న చిన్న డబ్బాల్లో కానీ అలాగే మనకి రైస్ బ్యాగుల్లో కూడా పెట్టుకుని ఉంచుకుంటాను, మంచిగా కంపోస్ట్ అవుతుంది. అయితే ఇంక ఇది ఫిలప్ అయిపోయింది కదా, ఫుల్ అయిపోయింది కదా, దీనిపైన నేను ఇదిగోండి ఇసుక ఉంది కదా మాకు, ఈ ఇసుకను వేసేస్తున్నాను. ఎందుకంటే తొందరగా కంపోస్ట్ అవుత అవుతుంది అనమాట.
ఇంక దీనిపైన మరలా వేయను, ఇంకా అసలు వేయను నేను, వాటర్ వేస్తానండి. కొద్దిగా లైట్గా అప్పుడప్పుడు వాటర్ ఇస్తే ఇంక ఇది ఇలా మూత పెట్టేసుకోవటమే. ఇంకా మంచిగా ఇది ఇంక ఇలా కిందకి వెళ్ళిపోయి మళ్ళీ ఇది ఒక్కసారి మనం ఎలా అయిందో చూసుకున్నప్పుడు కింద వేసి మీకు ఒక వీడియోలో చూపిస్తానండి. ఈ రకంగా మనం చిన్న చిన్న మన దగ్గరున్న కంటైనర్లతో అలాగే చిన్న చిన్న కవర్లతో చక్కటి ఆలోచనలతో మనం మొక్కలను పెంచుకోవటానికి కంపోస్ట్లు అయితే తయారు చేసుకోవచ్చండి. మరి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. అయితే కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎలా పెంచుకోవాలి, మట్టి ఎలా తయారు చేసుకోవాలి, కిచెన్ వేస్ట్ ఎలా వేసుకోవాలి అని అనుకుంటారు కదా, అందుకనేసి నేను ఇలా చెప్తున్నానండి. మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరు చొప్పున చాలా thanks అయితే తెలియజేసుకుంటానండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, అలాగే వీడియోకి లైక్ చేయండి. బాయ్ అండి.